నమస్కారం. ఈరోజు మనం పోటీ పరీక్షల ప్రత్యేకములో బయాలజీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాము. Food Safety Standards Authority of India ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. జీవకణంలో ఎక్కువగా ఉండే పదార్థము ఏమిటి? నీరు. ప్రోబయోటిక్ ఆహార పదార్థాలు పెరుగు, కెఫర్. ఆవు, ఒంటె, గేదె, మేకపాలలో కొవ్వు శాతం ఎక్కువగా వేటిలో ఉంటుంది? గేదె పాలలో. ఎదిగే పిల్లలకు అవసరమయ్యే పోషక పదార్థాలు ఏమిటి? ప్రోటీన్. బ్యూ బ్యూటీ విటమిన్ అని దేనిని అంటారు? టోకోఫెరాల్. గ్లైసిన్ అనేది ఒక డాష్ అమైనో ఆమ్లము. ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఎప్పుడు నిర్వహిస్తారు? ఆగస్టు మొదటి వారం. సముద్ర మొక్కల్లో లభించే ఖనిజ మూలకం అయోడిన్. ప్రోటీన్లు, క్యాలరీ కేలరీల లోపం వల్ల చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధి ఏమిటి? Marasmus. Thank you.